నెక్స్ట్ పార్లమెంటు నియోజకవర్గం కడప. ఇక్కడ చెప్పుకోవడానికి ఏముండదు, ఎందుకంటే ఇక్కడ క్లీన్ స్వీప్. ఎందుకంటే కడప నియోజకవర్గం పార్లమెంటు స్థానంలో ఇక్కడ ysrcp తప్ప ఏమి గెలిచే అవకాశం లేదు అని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో పులివెందుల నుంచి ఆయన అసెంబ్లీకి ఎన్నికయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు. ఈ కడపలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది. కానీ టీడీపీ చెప్తుంది, అంతకుముందు టీడీపీ ఇక్కడ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో అవ్వచ్చు, పట్టభద్రుల ఎలక్షన్స్లో ఇక్కడ టీడీపీ గెలిచిన పరిస్థితి ఉంది. బట్ కానీ ఇక్కడ మాత్రం టోటల్గా మొత్తం చూసుకున్నట్లయితే ysrcp తప్ప ఏం కనపడదు. మొత్తం మనం ఒకసారి చూసినట్లయితే కడప పార్లమెంట్ దగ్గర నుంచి మొత్తం కడపలో ఉండేటువంటి అన్ని మొత్తం నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు. కడప లోక్సభ స్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దీంట్లో మొత్తం ఒకసారి మనం శాసనసభ స్థానాలు మనం చూసుకున్నట్లయితే బద్వేల్ ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇది, దాని తర్వాత కడప, పులివెందుల, కమలాపురం, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, ఈ మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ మొత్తం చూసుకున్నట్లయితే పులివెందుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడి నుంచి పులివెందుల నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. ఇప్పుడు పులివెందుల్లో అంటే ప్రస్తుతానికైతే ఇక్కడ వాళ్ళు అంటే జనవరిలో చేసిన సర్వే కాబట్టి అప్పటికి వైఎస్ షర్మిల రాలేదు. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్న స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ షర్మిల పోటీ చేయబోతున్నారు అని తెలుస్తుంది. అప్పుడు మాత్రం ఇక్కడ ఫలితం వేరేలాగా ఉండే అవకాశం ఉంది. దాంతోపాటు వైఎస్ సునీతారెడ్డి ఎవరైతే ఉన్నారో ఆవిడ ఇక్కడ ఆ కడప లోక్సభ నుంచి పోటీ చేసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఎవరైతే వైఎస్ సిస్టర్స్ వస్తే మాత్రం ఇక్కడ ఏదైతే మనకు కనిపిస్తుందో ఇవన్నీ చేంజ్ అయ్యే కోసం అయితే ఉంటుంది అని చెప్తున్నారు. Badvel SC YSR Congress party, Kadapa YSR Congress party, Pulivendula YSR Congress party, Kamalapuram YSR Congress party, Jammalamadugu YSR Congress party, Proddatur YSR Congress, Mydukur YSR Congress. మొత్తం కడప పార్లమెంటు స్థానంతో పాటు 7 అసెంబ్లీ స్థానాలను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుంది అని చెప్తున్నారు. దాంతోపాటు ఓట్ షేర్ని ఒకసారి చూద్దాం. ఇక్కడ టీడీపీ అండ్ జనసేన పార్టీకి కేవలం 39% మాత్రమే ఓట్ షేర్ వస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇక్కడ టీడీపీ అండ్ జనసేన పార్టీకి 39% ఓట్ షేర్ వస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 56% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది. ఇతరులకి కేవలం 5% మాత్రమే ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉందని చెప్పి ఈ యొక్క సర్వే చెప్తుంది. టోటల్గా కడప చూస్తే మొత్తం YSR Congress party clean sweep అని చెప్పొచ్చు.